కాంగ్రెస్ భాజపా అక్రమ పొత్తుతో ముందుకు వెళుతున్నాయని, రెండు జాతీయ పార్టీలు కేసీఆర్పై అక్కసు వెళ్లగక్కుతున్నాయని భారాస నేత పటోళ్ల కార్తీక్ రెడ్డి ఆరోపించారు. బొగ్గు గనుల వేలం సహా పలు అంశాల్లో అది నిరూపితమవుతోందని వ్యాఖ్యానించారు. భాజపాతో భారాకు పొత్తు ఉండి ఉంటే కేసీఆర్ కూతురు కవిత నూట ఇరవై రోజులుగా జైల్లో ఎందుకు ఉంటారని ప్రశ్నించారు. భాజపా రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతోందని మండిపడ్డారు. రాహుల్ గాంధీ చేతిలో ఉన్న రాజ్యాంగంలో పదో షెడ్యూల్ లేదేమో అన్న కార్తీక్ భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కాంగ్రెస్లో చేర్చుకుంటున్న రాహుల్ మాటకు విలువ ఎక్కడా అని ప్రశ్నించారు.
బీజేపీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే తెలంగాణలో ఉన్నారో వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వేసిన కమిషన్ ని బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు మద్దతు పలుకుతూ కేసీఆర్ టార్గెట్ చేసిన విషయం కూడా మనం అందరం చూసాం. కేసీఆర్ గారి మీద, తెలంగాణ ప్రజల మీద అక్కసు వెళ్లగట్టుకుంటున్నాయి ఈ రెండు జాతీయ పార్టీలు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని రాజకీయంగా ఇబ్బంది పడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు కూడా ఇబ్బంది పడతారు అనే విషయం ఎప్పటి నుంచో చెప్తున్నాం, మళ్లీ చెప్తున్నాం. ఎమ్మెల్సీల విషయాలే గాని, ఎమ్మెల్యేల విషయాలే గాని కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రవర్తిస్తున్నదో, ఏదైతే విధానాన్ని ఏదైతే ప్రవర్తిస్తున్నదో ముమ్మాటికి దాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు.